శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ నెల అక్టోబర్ 20వ తేదీన సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది. దీపావళి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులే చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దీపావళి పండుగ నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యల ఏర్పడకుండా మీ ఇల్లంతా డబ్బులతోనే నిండిపోతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ పూజకి ఉంటుంది. దీపావళి పండుగ నియమాలు ఏమిటి? ఎన్ని దీపాలు వెలిగించాలి? లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? ధనత్రయోదశి పూజ విధానం, నరక చతుర్దశి నియమాలు, భగిని అస్తభోజనం విశిష్ట, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి పండుగను 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి 5 రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తూ తన భక్తులను ఆశీర్వాదిస్తుందంట. ఈ దీపావళి 5 రోజుల పండుగలో మొదటి రోజు ధనత్రయోదశిని జరుపుకుంటారు. ఈ నెల అక్టోబర్ 18వ తేదీన శనివారం నాడు ధనత్రయోదశి వచ్చింది. అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నం 1:07 నుండి అక్టోబర్ 19వ తేదీ మధ్యాహ్నం 1:37 వరకు ధనత్రయోదశి ఉంటుంది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుడిని పూజిస్తాము. కుబేరుడు సత్సంపదలకు దేవుడు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే కుబేరుడిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే మృత్యుదోషాలు తొలగిపోవడానికి, యమబాధల నుండి విముక్తి పొందడానికి ఈ ధనత్రయోదశి రోజున యమదీపాలు వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ 18వ తేదీ శనివారము నాడు అంటే ధనత్రయోదశి రోజున సాయంత్రం 5:30 నుండి 8 గంటల మధ్యలో మంచి అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ సమయంలో కుబేరుడిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమదీపాలు వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ 18వ తేదీన సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవిని చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో 2 నెయ్యి దీపాలు వెలిగించి దానిమ్మ పండ్లను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. తద్వారా లక్ష్మీదేవి పాటుగా కుబేరుడు కూడా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపం వెలిగించాలి. తద్వారా మృత్యుదోషాన్ని తొలగిపోయి మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో యమదీపం వెలిగించండి. యమదీపం అంటే బియ్యం పిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి 4 ఒత్తులు వేసి దక్షిణముఖంగా దీపం వెలిగించాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే విశేషంగా ఈ ధనత్రయోదశి రోజు పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఇదంతా ధనత్రయోదశి రోజున మీ సొంతమును కాబట్టి బంగారం కొనడం లేదా వెండి వస్తువులు కొనడం ద్వారా అద్భుతమైన కనకయోగం సిద్ధిస్తుంది. అయితే బంగారం కొనలేని వారు పసుపు కొమ్మలు, గోమతి చక్రాలు, తామర గింజలు, రాళ్ళ ఉప్పు, ధనియాలు, కొత్త చీపురు ఇలాగే ఏదో ఒక వస్తువు కొని మీ పూజాగదిలో పెట్టుకోండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున పొరపాటున కూడా ఇనుప వస్తువులు అలాగే స్టీల్ వస్తువులని కొనకూడదు. ఈ ధనత్రయోదశి రోజు ఇనుప వస్తువులు కొన్న స్టీల్ వస్తువులు కొన్న సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇక దీపావళి 5 రోజులు పండుగలలో రెండవ రోజు నరక చతుర్దశి. దీపావళికి ముందు వచ్చే రోజున నరక చతుర్దశి అని అంటారు. అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నం 1:30 నుండి నరక చతుర్దశి ఏర్పడుతుంది. ఈరోజు నరకాసురుడు మరణించాడు. కాబట్టి ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ 18వ తేదీన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే మీ శరీరానికి అలాగే తలకు నువ్వుల నూనె పట్టింపి తల స్నానం చేయాలి. ఈ విధంగా అభ్యంగన స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. తద్వారా నరపీడ దోషాల్ని వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిగిస్తాయి. అలాగే ఈ నరక చతుర్దశి నాడు వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని తినాలి. కాబట్టి పొరపాటున కూడా వెల్లుల్లి తినకండి. అలాగే ఇంటి ముందుకొచ్చిన పెద్దలకు లేదనకుండా సహాయం చేయాలి. ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ 18వ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున మహాలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో సిరి సంపదలతో కలుగుతాయని నమ్మకం. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ఇంట్లో ఉన్న పాత వస్తువులని తీసేయాలి. అలాగే ఈ నరక చతుర్దశి నాడు తప్పకుండా తులసి ఆకు తినాలని కొంతమంది నమ్మకం. ఇక తర్వాత వచ్చే పండుగ దీపావళి పండుగ అక్టోబర్ 20వ తేదీన సోమవారం నాడు దీపావళి పండుగను జరుపుకోవాలి. కాబట్టి ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించి ధనలక్ష్మి పూజను చేసుకోవాలి. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన సంపదలు కలుగుతాయని, కాబట్టి అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించాలి. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు అలాగే వెండి ఆభరణాలు లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు పూజా గదిలో 13 దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుందంట. 13 దీపాలు వెలిగించలేని వారు పూజ గదిలో 3 దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు గోధుమల దీపం వెలిగిస్తే ఈ సంవత్సరమంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటుంది. దీపావళి పండుగ నాడు గోధుమల దీపం ఎలా వెలిగించాలంటే సాయంత్రం 1 పడ్డాక మీ ఇంటి గుమ్మం బయట చీకటి పడ్డాక మీ ఇంటి గుమ్మం బయట ఒక పళ్ళెం నిండా గోధుమలు పోసి గోధుమల పైన మట్టి ప్రమిదలు పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ గోధుమల దీపం ఎక్కువ వేసే వెలిగించాలి. కాబట్టి ఈ దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. ఈ దీపం కొండెక్కిన తద్వారా ఆ గోధుమలను నానబెట్టి గోధుమల ఆహారం తినిపించండి. లేదా ఎవరు తిరగలేని ప్రదేశంలో ఆ గోధుమలు పడివేయండి. ఈ విధంగా దీపావళి పండుగ నాడు గోధుమల దీపం వెలిగించాలి. అంతులేని వారు
విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు అర్ధరాత్రి 12 గంటల చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఉప్పు నీటితో ఇంటిని తడబెట్టి ఇలా చేయండి. ద్వారా మీ ఇంట్లో ఉన్న దారిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి గల్లు గల్లుమని లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. ఇక దీపావళి 5 రోజుల పండుగలలో 4వ రోజు బలిపాడ్యమి. అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 4 గంటల నుండి అక్టోబర్ 22వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు బలిపాడ్యమి ఉంటుంది. అయితే ఈ బలిపాడ్యమి నాడు సాయంత్రం సమయంలో బలిచక్రవర్తి భూలోకానికి వస్తాడంట. కాబట్టి అక్టోబర్ 20వ తేదీన సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ బలిపాడ్యమి నాడు తప్పకుండా దాన ధర్మాలు చేయాలి. ఈ రోజు చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇదే విధంగా ఆడవారికి సుమంగళి యోగం సిద్ధించే భర్త ఆయుష్ పెరగాలంటే ఈ బలిపాడ్యమి నాడు భర్తలను పూజించాలి. కాబట్టి ఈ బలిపాడ్యమి నాడు భార్యలు తమ భర్తను తిలకం పెట్టి ఆహారం ఇచ్చి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపావళి 5 రోజు పండుగ ఆఖరి పండుగ భగినీ హస్తభోజనం. అక్టోబర్ 23వ తేదీన భగినీ హస్తభోజనం పండుగను జరుపుకోవాలి. దీనికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి భగినీ హస్తభోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ ఈ అక్టోబర్ 23వ తేదీన మీ అన్నదమ్ములకు ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని ఇవ్వండి, భోజనం పెట్టాలి. ఇలా చేయడం ద్వారా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుందంట. ఈ విధంగా 5 రోజుల పాటు ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి పండుగ, బలిపాడ్యమి, అలాగే భగినీ హస్తభోజనం పండుగను జరుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.